Go back! Go back! Go back! Give back! Give back! Give back!
Alwal D C down down. Alwal D C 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 go back, go back, go back.
Go back!
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
అక్కజల్లలకు దండాలు. రేపటి భవిష్యత్తు మీ చేతిలో ఉన్నది. రేపటి మీ పిల్లల భవిష్యత్తు, ఏయ్! రేపటి పిల్లల భవిష్యత్తు. సైలెన్స్ ఉండాలి, సైలెన్స్ ఉండాలి. నాకు బీపీ వస్తుందా?
We want justice.
అమ్మా, అనేకమైన కష్టాలు నష్టాలకు ఓర్చుకొని ఈ ప్రాంతంలో కాలనీలో ఒక్కొక్కరు కలిసి యాభై లక్షల ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇళ్లలో మీ పిల్లలు చదువుకోవడానికి స్కూల్ పంపిస్తా ఉన్నారు. ఎనభై పూర్వం నుంచి ఎనభై తొమ్మిది దాకా అనేక మంది డీసీలు వచ్చారు. మొన్నటి వరకు వచ్చిన డీసీలు డ్యూటీలు చేసిరు, ఈ శుద్ధిపరిచి పోయిరు. కానీ ఈ దుర్మార్గమైన డీసీ లాంటి వాళ్ళు ప్రజలం పోతే, కాలనీ వాళ్ళం పోతే జైల్లో పెడతా అంటున్నాడు. ఎంఆర్ఓ పోతే నా ఆర్డర్ ఉందని చెప్తున్నాడు. ప్రజలు వచ్చినప్పుడు ఏమో ఇంటర్నెట్ అయినా డీసీ అంటే ఆయన ఇక్కడ డ్యూటీ చేసుకొని వచ్చిన డీసీ అయినా మేము ట్యాక్స్ తో నిర్మించిన దానికి ఆ డ్యూటీ చేస్తుంది. కాబట్టి పదజాలం అనేది రాజ్యాంగం బద్ధంగా ఉండాలా. నువ్వు లా చేసిన ఉండొచ్చు, నువ్వు ఏదైనా ఆఫీసర్ ఉండొచ్చు. ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం ప్రకారం ఓటర్లే ప్రధానం. ఇక్కడ ఓటేసిన తర్వాతే రాజ్యాంగం నడుస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్న ఏదో రాంకీతో ఒప్పందం జరుగుతా అంటున్నారో, అధికారులను లంచం తీసుకుంటున్నారో, మేము ఈ డంపింగ్ యార్డ్ తీసేదాకా పోరాటం కొనసాగుతూనే ఉంటది. రాజశేఖర్ ఆదేశాల మేరకు ఇప్పుడైతే కేవలం ఇట్లా కనిపిస్తున్నాం, కానీ వేలాది మంది వచ్చి మేము ఇక్కడ ఉన్న ప్రాంతాన్ని అంతా ఇక్కడనే ఉండిపోతాము. మరి ఇక్కడ బొందలగడ్డ ఉన్నది, మరి బొందలగడ్డ ఉన్నది కాబట్టి లక్ష జనాభా, ఒక లక్ష ఎనభై జనాభా ఉన్న వాళ్ళు మరి బొందడ పెట్టాలా, మున్సిపల్ ఆఫీస్లో పెట్టాలా, జిఎంసీలో పెట్టాలా, మీ ఇంటి ముందరనే పెట్టాలా, మా బొందలు ఎక్కడ పెట్టాలా? ఇక్కడ మా చిన్నమ్మ బొంద ఉన్నది, ఎర్రలో యాదగిరి ఉన్నాడు, మరి లింగరాజు బొందలు ఈయన ఉన్నది, ఉద్యమకారుల అందసీన్ బొంద ఈయన ఉన్నది, భారతమ్మ బొంద ఈయన ఉన్నది. మా బొందలు పెట్టుకోవడానికి ఆనాడు శ్యామల మల్లారెడ్డి గారు పెద్ద మనసు పెట్టుకొని ఈ బొందలు గడ్డ ఇస్తే ఈ రోజు రామచంద్ర కార్గిల్ బొందలగడ్డ ఇక్కడనే ఉంది కాబట్టి ఇక్కడ ఉన్న వ్యాపారం అంతా చూస్తా ఉన్నారు. పోలీసు యంత్రాంగం ఇక్కడనే ఉన్నది. ఏమని అంటే వన్ వన్ నాట్ ఫోర్టీన్ ఇస్తారు, సెక్షన్లు పెడతారు. మరి పోలీసు వాళ్ళు దయచేసి చూడాలా. మీకు మీ అందరి ఉన్న ఫ్యామిలీ ఉన్నారు కాబట్టి మీ చుట్టుపక్కల బొందలగడ్డ ఉన్నది. మనం చనిపోతే కొద్ది కాలం మనం బతుకున్నంత భూమి ఉండొచ్చు. చనిపోయిన తర్వాత బొందలగడ్డ కంపల్సరీ అవసరమే. ఏ ముఖ్యమంత్రి అయినా.